అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు అత్తారింటికి దారేది. ఈ కథను రచించిన వారు శ్రీ భవానీదేవి గారు. సెల్ ఫోన్ మోగింది. ఉలికిపాటుతో మెలకువ వచ్చింది వరలక్ష్మికి. సెల్ ఫోన్లో దివ్య అనే అక్షరాలు ఆమెను మరింత ఉలికిపాటుకు గురిచేస్తున్నాయి. టైం చూసింది. సరిగ్గా అర్ధరాత్రి 2 గంటలైంది. ఒక్కసారిగా లేచి మంచం మీద నిటారుగా కూర్చుంది. పక్కన మంచం మీద పరమేశం గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. ఎంత అదృష్టవంతుడో. ఫోన్ ఆన్ చేసి మెల్లగా దివ్య అని పిలిచింది వణుకుతున్న గొంతుతో. అవతలి వైపు నుంచి ఏ మాట వినపడలేదు. మళ్ళీ తనే కొంచెం కంగారుగా గట్టిగా దివ్య అని పిలిచింది. ఒక తల్లి పడే ఆరాటంతో పాటు వరలక్ష్మి గొంతులో నిస్సహాయత కూడా ధ్వనిస్తుంది. దివ్య ఏమీ మాట్లాడలేదు. కానీ సన్నగా ఏడుపు వినిపించింది. ఏమైందమ్మా, ఇంత అర్ధరాత్రి వేళ ఫోన్ చేశావు? భయపడకుండా చెప్పు అంటున్న వరలక్ష్మి గొంతులో వణుకు దాగటం లేదు. ఎక్కిళ్ళు దిగమింగి ఒక్క సెకను దివ్య మెల్లగా అంది. మళ్ళీ ఆయన తలుపు కొడుతున్నాడమ్మా అంటూనే భయంతో ఏడుస్తుంది. వరలక్ష్మి బుద్ధిని శరీరాన్ని ఒక్కసారిగా అలర్ట్ చేసుకుంది. ఆమెలోని మాతృశక్తి నిద్రలేచింది. ఇక లాభం లేదు. కూతురు కోసం తను ఈ క్షణంలో ఏమైనా చెయ్యాలి. ఇప్పుడు ఈ క్షణం జారిపోతే కూతురు దక్కదు. తనలోని భయం, కంగారు అదింపట్టి దృఢత్వాన్ని పులుముకుంటూ దివ్యతో చెప్పింది. వాడు ఎంత బాదినా సరే నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ తలుపు తీయకమ్మా. నేను మళ్ళీ నీకు ఒక 10 నిమిషాల్లో ఫోన్ చేస్తాను దివ్య, ధైర్యంగా ఉండు అని అంది. అమ్మా, నాకు భయమేస్తుంది, ఏం చెయ్యాలో తెలియటం లేదు. ఇంకా మాట్లాడలేక దివ్య ఏడవటం మొదలుపెట్టింది. దివ్య, ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలి. నేనిప్పుడే నీకు ఫోన్ చేస్తాను కదా, ఎటువంటి పరిస్థితుల్లోనూ తలుపు తీయకు అని ఫోన్ కట్ చేసింది. వరలక్ష్మి లేచి లైట్ వేసింది. కళ్ళ మీద వెలుగుపడగానే పరమేశం ముఖం చిట్లించి కదిలాడు. వరలక్ష్మి అతడి మంచం దగ్గరికి వెళ్ళి ఏవండి అని మెల్లగా తట్టింది. అతను కళ్ళు తెరిచి చిరాగ్గా చూశాడు. ఏంటి నిద్రపోనివ్వకుండా? నిద్ర ఎప్పుడూ ఉండేదేలేండి, అవతల జీవితాలే మునిగిపోతుంటే అని ఒక్క క్షణమాగి ప్రాధేయపడుతున్నట్లుగా ప్లీజ్ లేవండి, దివ్య ఫోన్ చేసింది అని అంది. అతను ఒక్కసారి ఇటువైపు ఒత్తిగిలి కళ్ళు తెరిచి తీక్షణంగా చూశాడు. దానికి నీకు పనీపాట ఏమీ లేదు అని అన్నాడు విసురుగా. వరలక్ష్మిలో కోపం కట్టలు తెంచుకుంది.
కుక్క ఈనినప్పుడు తనకు పుట్టిన పిల్లల్ని వదలకుండా తను ఆకలితో మాడుతూ అయినా సరే కాపలా కాస్తుంది. ఎవరైనా పిల్లల జోలికి వస్తే మాత్రం ప్రాణాలకు తెగించి పోరాడుతుంది. జంతువైనా మనిషైనా తల్లి స్థానం ఒకటేనండి. అందుకే వరలక్ష్మి కళ్ళు ఒక్కసారిగా ఎర్రబడ్డాయి. వాడు మళ్ళీ తలుపు బాదుతున్నాడటండి. పిల్ల వణికిపోతుంది. లేవండి, ఇవాళ అటో ఇటో తేల్చుకుందాం, లేవండి అని అరిచింది. అప్పటికి కానీ పరమేశానికి చురుకు రాలేదు. లేచి విసుగ్గా మంచం మీద కూర్చొని, నీ కూతురికి ఏమైందట? అర్ధరాత్రి వేళ అంకమ్మ శివాలు, పగలంతా చాకిరి చేసి అలసి పడుకుంటే నిద్ర కూడా పోనీయవే అంటున్నప్పుడు అతని ముఖంలో కొంచెం కూడా ప్రేమ కనిపించకపోవటం ఆమె గమనించింది. అలవాటైన పరిస్థితే అయినా వరలక్ష్మి తల్లి హృదయం మాత్రం మరింత తల్లడిల్లిపోయింది. ఏమండి, మనం వెంటనే బయలుదేరాలి. దివ్య ప్రమాదంలో ఉందండి. వెళ్ళి మనం తీసుకొచ్చేసుకుందామా? వృద్ధమైన కంఠంతో చెప్పింది. అతను గడియారం కేసి ఓసారి చూశాడు. 2:30 గంటలైంది. ఇంత రాత్రివేళ ఆటో కూడా దొరకదు. రేపొద్దున్నే వెళదాం. దాని అదృష్టం ఎలా ఉంటే అలాగే జరుగుతుంది, పడుకో అని ముసుగు తన్ని గోడకేసి తిరిగి పడుకున్నాడు పరమేశం. ఇక 6 నూరైనా 100 ఆరైనా సరే అతడు కదలడని వరలక్ష్మికి బాగా అర్థమైంది. ఉసూరుమంటూ వచ్చి ముందు గదిలో కూర్చుంది. ఆ తర్వాత దివ్యకి ఫోన్ చేసింది. అమ్మా, సన్నటి గొంతుతో దివ్య పలికింది. వరలక్ష్మి తాను పూజించే దేవుళ్ళందరినీ ఒక్కసారి తలుచుకుని యుద్ధానికి సిద్ధమవుతున్న సైనికుడిలా మారిపోయింది. దివ్య, నీకేమీ భయం లేదమ్మా. నువ్వు మాత్రం చాలా జాగ్రత్తగా నేను చెప్పేది విను. ఎటువంటి పరిస్థితుల్లోనూ తలుపు తీయొద్దు. ఎవరెంత బెదిరించినా సరే నువ్వేమీ భయపడొద్దు. మరీ అవసరమైతే 100 నెంబర్కి ఫోన్ చెయ్యి. వాళ్ళు కూడా అంత తొందరగా స్పందిస్తారు అని నేను అనుకోను. ప్రతి అరగంటకి నువ్వు నేను మాట్లాడుకుందాం. తెల్లవారేసరికి నేను నీ దగ్గర ఉంటాను కదా. నువ్వు నాతో రావటానికి సిద్ధంగా ఉండు. ముఖ్యంగా దేనికి భయపడకు, సరేనా? స్థిరంగా అంది వరలక్ష్మి. దివ్య గొంతులో కొంచెం ధైర్యం కనపడింది. అలాగే అమ్మా, నేను జాగ్రత్తగా ధైర్యంగా ఉంటాను. ఉదయం నీకోసం ఎదురు చూస్తాను అని అంది. ఫోన్ డిస్కనెక్ట్ అయిపోయింది. వరలక్ష్మి కుర్చీలో అలాగే చేరగలబడింది. దివ్య పసిపిల్లల పాపాయిగా బుడిబుడి అడుగులు వేస్తూ స్కూల్కి వెళుతూ కాలేజీకి వెళుతూ సినిమా రేళ్లలాగా దృశ్యాలు ఆమె కళ్ల ముందు కనపడుతున్నాయి. భర్త పరమేశం అంతగా కుటుంబ బాధ్యతలను తీసుకోని మనిషి అయినా దివ్యకి ఏ లోపం రాకుండా అల్లారు ముద్దుగా ఎన్నెన్నో కలల్ని కథలుగా వినిపిస్తూ పెంచింది వరలక్ష్మి.
దివ్య ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడే పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టింది. నేనిప్పుడే చేసుకోనమ్మా, ఉద్యోగంలో చేరాకే చేసుకుంటా అంటున్న దివ్యకేసి ప్రేమగా చూసి ఇలా చెప్పింది. నేను చూస్తూ ఉంటాను, నీకు నచ్చింది దొరికినప్పుడు, చదువు కొనసాగించే అవకాశం ఉన్న సంబంధం దొరికినప్పుడు చేసుకుందుగాని నువ్వు నాకేమీ బరువు కాదు అని కూతురికి నచ్చచెప్పింది వరలక్ష్మి. అప్పుడప్పుడు మానసిక ప్రశాంతత కోసం ప్రవచనాలు వినేందుకు ఒక ఆధ్యాత్మిక గురువు దగ్గరికి వెళుతూ ఉంటుంది. అక్కడ పరిచయమైంది కాదంబిని. ఇద్దరి అభిరుచులు కలవటం, స్నేహం కొనసాగటం కొన్నాళ్ళు ఇలాగే జరిగింది. అసలు ఆమె పరిచయం కాకుండా ఉంటే ఎంతో బాగుండేది. ఈరోజు దివ్య జీవితం ఇలా సాలిగుట్లో చిక్కుకున్నట్లుగా అయ్యేది కాదేమో. మళ్ళీ సెల్ ఫోన్ మోగింది. దివ్యే కాసేపు ధైర్యవచనాలు చెప్పి మళ్ళీ అరగంటకు ఫోన్ చెయ్యమని చెప్పింది వరలక్ష్మి. అమ్మా, అంతా పడుకున్నట్లుగా ఉన్నారు, నిశ్శబ్దంగా ఉంది. నువ్వు కూడా కాసేపు పడుకో. నీ ఫోన్ విని నేను తీస్తాను. ఇంకిప్పుడు నేను ఫోన్ చెయ్యను. పొద్దున్నే వచ్చేయమ్మా, ఎదురు చూస్తూ ఉంటాను అని బేలగా అంది దివ్య. కూతురికి ధైర్యం చెప్పి నిద్ర పొమ్మన్నదే కాని వరలక్ష్మికి నిద్ర ఎలా పడుతుంది? ఆమె ఆలోచనలు సముద్రపు అలలుగా ఎగసి ఎగసి పడుతున్నాయి. అవి గతం కేసి ప్రవహిస్తూ ఉన్నాయి. ఆ రోజు సాయంత్రం ప్రవచనం పూర్తయిన తర్వాత గురువుగారి కాళ్ళకి నమస్కరించటానికి తను కాదంబిని వెళ్ళారు. ఆయన ఆశీర్వదించి ఇద్దరి వైపు తేరీపారా చూసి వరలక్ష్మికి చెప్పాడు, కాదంబిని గారి అబ్బాయికి మీ అమ్మాయినిచ్చి కళ్యాణం జరిపించు అని. చెరుకాసిని అక్షింతలిచ్చి కళ్ళు మూసుకొని కూర్చున్నాడు. ఇద్దరూ సంతోషంతో బయటికి వచ్చారు. వరలక్ష్మి ఇంటికొచ్చి జరిగిందంతా భర్తకి వివరించి చెప్పింది. తెలిసిన వాళ్ళ పిల్లాడే కదా, అందంగా తెల్లగా ఉంటాడు, అమెరికాలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు, సంప్రదాయ కుటుంబం అని అనుకున్నారు ఆ దంపతులు ఇద్దరు. కాదంబిని కుటుంబం కూడా పెళ్లికి అంగీకరించింది. ఉత్తేజ్, దివ్య స్కైప్లో ఒకరినొకరు చూసుకుని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇప్పట్లో పెళ్ళొద్దు అని అప్పటి వరకు చెప్పిన దివ్య కూడా ఉత్తేజ్ని చూశాక సంతోషంగా ఒప్పుకుంది. తమ శక్తికి మించిన ఉత్తేజ్తో దివ్య పెళ్లి వైభవంగా జరిపించారు. దివ్య అత్తగారింటికి వెళ్ళింది. అమెరికా వీసా రావటానికి ఇంకా టైం ఉందని, అప్పటిదాకా తల్లిదండ్రులతో ఉండమని తల్లిదండ్రుల దగ్గర దివ్యని వదిలి వెళ్ళాడు. కూతురికి అన్ని విధాల ధైర్యం చెప్పి ఫైనల్ ఇయర్ పరీక్షలు దగ్గరలో ఉన్నాయని జాగ్రత్తగా చదువుకోమని చెప్పింది వరలక్ష్మి. దివ్యని అత్తగారింట్లో వదిలొచ్చి 10 రోజులైంది.
కూతురు మీద ప్రేమతో కాదంబిని ఇంటికి వెళ్ళిన వరలక్ష్మి దివ్యను చూసి కలవరపడింది. చలాకీగా ఆరోగ్యంగా కళకళలాడుతూ ఉండే దివ్యముఖం వాడిపోయి ఉంది. తీసుకొని వెళ్ళిన స్వీట్సు పళ్ళు కాదంబిని చేతుల్లో పెట్టి దివ్యతో మాట్లాడాలి అని ప్రయత్నించిన వరలక్ష్మికి ఆ అవకాశమే కరువైంది. కాదంబిని ఆమె ప్లేడర్ భర్త భానుమూర్తి అక్కడే వాళ్లకు కాపలాగా కూర్చున్నారు. ఏదో నచ్చని సంగతి ఇబ్బందిగా ఉంది, లేదా ఏదో జరుగుతుందని గ్రహించింది వరలక్ష్మి. వదినగారు, అమ్మాయిని 2 రోజులు మా ఇంటికి తీసుకొని వెళతానండి. మాకు కూడా దిగులుగా ఉంది. మేము కూడా ఎక్కువగా వదిలి ఉండలేదు తెచ్చిపెట్టుకున్న నవ్వుతో అంది వరలక్ష్మి. కాదంబిని ముఖం వాడిపోయింది. ఆమె అసలు స్వరూపం మెల్ల మెల్లగా బయటపడుతున్నట్లుగా అనిపించింది. ఇప్పుడు కుదరదులేండి, ఇప్పుడిప్పుడే అలవాటు పడుతుంది. దివ్యకు మీరేమీ పని నేర్పించకుండా పెంచారు. రేపక్కడికి వెళితే ఎలా చేసుకుంటుందో ఏమిటో. ఇలాంటి భార్యతో వాడికి ఇబ్బందే. కట్టె విరిచి పొయ్యిలో పెట్టినట్లుగా చెప్పింది. వరలక్ష్మి అప్రభతిరాలై అలాగే వింటుంది. తనతో ఎన్నాళ్లుగా ఇంత స్నేహంగా తిరిగిన కాదంబిని ఈమెనా? అదంతా నటనా? ఎంత వంచనా? నీ కూతురిని కడుపులో పెట్టుకొని చూసుకుంటాను అని చెప్పిన నోరేనా అది? ఆ పైన వరలక్ష్మి ఉన్నంతసేపు దివ్యకి ఏదో ఒక పని పురమాయిస్తూనే ఉంది. కాదంబిని తల్లితో అసలు మాట్లాడనివ్వలేదు. ఉసూరుమంటూ బయలుదేరినటువంటి వరలక్ష్మికి మనసు నిండా కొండంత అశాంతి, చెప్పలేని దిగులు, ఎందుకిలా జరుగుతుంది అనే బాధ. గేట్ దాకా వచ్చి తల్లిని సాగనంపుతున్న దివ్యతో చిన్నగా చెప్పింది వరలక్ష్మి. దివ్య, భయపడకు. ఓ రోజు కాలేజీ మానేసైనా సరే మనింటికి రా, నీతో చాలా మాట్లాడాలి అని అంది. దివ్య నిశ్శబ్దంగా తలూపింది. ఇంటికొచ్చినప్పటి నుంచి వరలక్ష్మికి అన్నం సహించటం లేదు, నిద్ర పట్టటం లేదు. పరమేశానికి ఇవేమీ పట్టవు. ఏదో మొదలుపెట్టి చెప్పబోతే కొత్తల్లో అలాగే ఉంటుందిలే, వాళ్లే సర్దుకుంటారు అని కట్ చేశాడు. 4 రోజులకు దివ్య ఇంటికి వస్తూనే తల్లిని కావలించుకొని పెద్దగా ఏడ్చింది. ఇందులో కొంత తల్లిదండ్రుల మీద దిగులై ఉండవచ్చు. తనకు తానే నచ్చ చెప్పుకొని కూతురికి అన్నం తినిపించి దగ్గర కూర్చోబెట్టుకొని కొత్త కాపురం గురించి అడిగింది వరలక్ష్మి. దివ్య చెప్తున్న సంగతులు ఒక్కొక్కటి వింటున్నప్పుడు క్రమంగా వరలక్ష్మికి కనుబొమ్మలు ముడిపడ్డాయి. కోపంతో కళ్ళు ఎరుపెక్కాయి. స్నేహితురాలు అని నమ్మిన కాదంబిని ఇంత దుర్మార్గురాలా? ఈ పెళ్లి చెయ్యమని గురువుగారితో చెప్పించిందా? ఆయనకి ఎంత లంచమిచ్చిందో ఏమో. దివ్య వేదనగా తల్లితో చెప్పుకుంటుంది. క్రమంగా వరలక్ష్మికి కళ్ల ముందున్న తెరలన్నీ విడిపోతున్నాయి.
కాదంబిని భర్తకి లేని అలవాటు లేదు. నిండా అప్పుల్లో మునిగి ఉన్నాడు. ఆశపడి అమెరికా పంపిస్తే ఎంఎస్ పూర్తి చేసిన ఉత్తేజ్కి ఉద్యోగమే దొరకలేదు. పెళ్లి పేరుతో ఆ కుటుంబం కొన్ని అప్పులు తీర్చుకున్నారు. మూడు నిద్రలప్పుడే దివ్య గ్రహించిన విషయాలు చాలా ఉన్నాయి. అప్పుడే తల్లికి చెబితే తలకిందలవుతుంది అని ఓర్పు వహించింది. అతని పరుసు నిండా ఆడపిల్లల ఫోటోలే. అమెరికాలో అతనికి ఒక స్త్రీతో సహజీవనం ఉన్నట్లుగా దివ్యకి రూఢి అయింది. అదేమని ప్రశ్నిస్తే వాడు మగాడు, ఎంతమందినైనా చేసుకుంటాడు అని కాదంబిని గద్దించింది. పెళ్లిలో దివ్యకు పెట్టిన ఆభరణాలకు కాళ్ళు వచ్చాయి. దివ్య ఎంతో ఇష్టపడి నేర్చుకున్న సంగీతం పాడటానికి వీల్లేదు. ప్రతి పనికి వంక పెడుతుంది కాదంబిని. నువ్వు పొడుగ్గా తెల్లగా లేవు, నా కొడుక్కి తగిన భార్యవి కాదు, వాడు మాత్రం ఏం చేస్తాడు అని కాదంబిని అంటుంటే దివ్య కొన్నిసార్లు కళ్ళు తుడుచుకునేది. కొన్నిసార్లు ఎదురు తిరిగి అలాంటప్పుడు నన్నెందుకు చేసుకోవాలి అని అనేది. రోజు ఉదయం 10:30 కల్లా కాదంబిని ఏం ఉద్యోగం చేస్తుందో ఏమో కానీ వంట పని చేసి అన్నం తిని వెళ్ళిపోతుంది. దివ్య కాలేజీ నుంచి వచ్చేసరికి ఇంట్లో భానుమూర్తి ఒక్కడే ఉంటాడు. మొదట్లో దివ్య మామగారిని చాలా గౌరవించేది. కాఫీ ఇచ్చేటప్పుడు చేతులు తగిలించటం, ఆకలి చూపులు చూడటం చూసిన తర్వాత కొంచెం దూరంగా ఉండటం మొదలుపెట్టింది. బట్టలు మార్చుకుంటున్నప్పుడు, స్నానం చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్త పడేది. ఇవన్నీ అత్తగారికి తెలుసని దివ్యకి క్రమక్రమంగా అర్థమైంది. కడుపు నిండా భోజనమే లేదు, పచ్చడి మెతుకులే గతి. ఆర్థిక సమస్యలు, ఇంటెడు చాకరీ, పైగా ఉత్తేజ్ నుంచి ఒక్క ఫోన్ కూడా లేదు. ఈ మధ్య భానుమూర్తి దివ్య సెల్ ఫోన్ చూసుకుని కాల్స్, మెసేజెస్ చెక్ చేయటం, ప్రశ్నించటం మొదలుపెట్టాడు. దివ్య పరిస్థితి వరలక్ష్మికి అర్థమైంది. కూతురు జీవితం, ముఖ్యంగా కాపురం గురించి ఒక నిర్ణయం తీసుకోవలసిన సమయం వచ్చేసింది. హృదయంలో లావా పొంగుతున్నా సరే పైకి నిబ్బరంగా కూతురికి ధైర్యం చెప్పింది వరలక్ష్మి. దివ్య, మనం జాగ్రత్తగా వ్యవహరించాలి. నేను ఒక లాయర్ గారితో సంప్రదించి నీ విషయంలో జరగవలసిన సంగతులన్నీ ఆలోచిస్తాను. జీవితం కాపురమంటే విలువైనదని గుర్తుంచుకో. తెలుసో తెలియకో నిన్ను ఆ రొంపిలోకి నేనే దించాను. నేనే నిన్ను బయటికి తీసుకొస్తాను. అది వీలైనంత త్వరగానే, మీ అత్తగారికి అనుమానం రాకముందే. ఆలస్యం కాకుండా నువ్వు బయలుదేరు. చాలా జాగ్రత్తగా ఉండు. పాము పడగనీడలో ఉన్నట్లే భావించు.
ఆ పాము కాటు పడకముందే నేను దానిపైన వేటు వేస్తాను. రోజూ నాకు ఫోన్ చెయ్యి, ఏమీ జరగనట్లుగానే ఉండు అని అంటూ పరిపరి విధాల ధైర్యం నూరిపోసి కూతుర్ని అత్తగారింటికి పంపించిన తర్వాత వరలక్ష్మి లాయర్ శ్రీనివాస్కి డైల్ చేసింది. ఓ రోజు హఠాత్తుగా కాదంబిని, రేపటి నుంచి కాలేజీకి వెళ్ళక్కర్లేదు, మానే, నువ్వు చదివి చేసేది కూడా ఏమీ లేదు కదా, నిన్ను పని మనిషిగా తెచ్చుకున్నాం అని దివ్యతో చెప్పింది. ఆ రోజే దివ్య అత్తగారితో ఖచ్చితంగా చెప్పింది, చదువు కొనసాగిస్తానని పెళ్లికి ముందు చెప్పాను కదా, మీరన్న మాట మీద నిలబడండి, ఇప్పుడు కాదంటే నేను బయటికి వెళ్ళి చదువుకుంటాను అని చెప్పేసింది దివ్య. ఆ తర్వాత ఎందుకో కాదంబిని ఆ ప్రసక్తినే తీసుకురాలేదు. ఆ తర్వాత 2 రోజులకు జరిగినటువంటి భయంకరమైన సంఘటనతో దివ్య చాలా బెదిరిపోయింది. ఎప్పట్లాగే కాలేజీ నుంచి వచ్చి బట్టలు మార్చుకొని గదిలో కూర్చొని చదువుకుంటూ ఉంది దివ్య. ఆమెను మామగారు పిలిచారు. చేతిలో పుస్తకంతో అలాగే హాల్లోకి వచ్చింది. ఆయన వెకిలిగా నవ్వుతున్నాడు. ఎంతసేపు అలా బోరుగా చదువుతావు, ఇలా రా, వచ్చిక్కడ కూర్చో, మంచి సినిమా వస్తుంది అని అంటూ సోఫాలో తన పక్కన సీటు చూపించాడు. దివ్య లోలోపల జంకుతూనే ఆయనకి కాస్త దూరంలో సోఫాలో కూర్చొని టీవీ వైపు చూసింది. అంతే, దివ్య కళ్ళు భయంతో పెద్దవయ్యాయి. గుండె దడదడా కొట్టుకోవటం మొదలైంది. మనసంతా అసహ్యంతో నిండిపోయింది. ఛీ అంటూ ఒక్క ఉదుటున సోఫాలో నుంచి లేచి తన గదిలోకి విసురుగా వెళ్ళి ధడేల్న తలుపేసుకుని గడియ పెట్టుకుంది. ఎంత పొగరు, తేనె పూసిన కత్తి, కోడల్ని కూతురుగా చూసుకోవలసిన వ్యక్తి బ్లూ ఫిలిమ్స్ చూపిస్తాడా? అది నాకు. మొదట్నుంచి ఆయన వ్యవహారమే అదోలా ఉంటుంది. అస్సలు నచ్చటం లేదు. ఇక లాభం లేదు. అత్తగారికి ఇవన్నీ తెలియవని అనుకోవటానికి కూడా లేదు. తనతో 7 అడుగులు నడిచి 3 ముళ్ళు వేసి అగ్నిసాక్షిగా ప్రయాణం చేసిన ఉత్తేజ్కి తను అవసరం లేదు. తన ఇంట్లో ఎందుకుండాలో అర్థమే కావటం లేదు. కోపం, దుఃఖం కలగలిసిన ఆమె కన్నీళ్లతో దిండు తడిసిపోయింది. అత్తగారొచ్చి పిలిచేదాకా తలుపు తీయలేదు దివ్య. ఆవిడొచ్చిన తర్వాత మామగారు ఏమీ ఎరగనట్లుగా మామూలుగా ప్రవర్తిస్తూ దివ్య ఏమైనా అంటుందేమో అని అతిగా నటిస్తున్నాడు. ఇంటికెళ్ళిపోతే అమ్మ చాలా బాధపడుతుంది. తన కూతురి సంసారం నెల రోజులకే భగ్నమైందని తలకిందులైపోతుంది. కొన్నాళ్లకైనా ఉత్తేజ్ దగ్గరికి తను వెళ్ళిపోతుందని, అమెరికాలో సుఖపడుతుందని అమ్మ అనుకుంటూ ఉంటుంది. కానీ అవన్నీ జరగవని తేలిపోయింది. పైగా కామంతో కళ్ళు పొరలు కమ్మిన ఈ మామగాడి సంగతి అమ్మకు ఎలా చెప్పాలి? అయినా చెప్పాలి, తప్పదు. 2-3 రోజుల్లో అన్నీ సర్దుకొని అమ్మ దగ్గరికి వెళ్ళిపోవాలి. సంఘం, పరువు ఈ పదాలన్నింటినీ కూతురు కోసం లెక్క చేసే స్వభావం కాదు అమ్మది. దివ్య ఆనాటి నుంచి అదే పనిలో ఉంది. అది జరిగిన రెండవ రోజునే అర్ధరాత్రి దివ్య గది తలుపు చిన్నగా చప్పుడైంది. దివ్య, తలుపు తియ్యి, నేనే మామ భానుమూర్తిని. గొంతు మొదట నెమ్మదిగా, ఆ తర్వాత ప్రాధేయపడుతూ కొంచెం కోపంగా అలా గది తలుపు తట్టిన భానుమూర్తి ఆ రాత్రిక లాభం లేదు అని పడుకున్నాడు. దివ్యకి వరలక్ష్మికి సూర్యోదయమైంది. వాకిట్లో ఆటో ఆగిన శబ్దం చూసి బయటకొచ్చిన కాదంబిని వరలక్ష్మిని చూసి ముఖం మార్చుకుంది. ఆమె ఆహ్వానించకపోయినా సరే వరలక్ష్మి దంపతులు లోపలికి నడిచారు. దివ్య గది తలుపు తీయటం, సూట్ కేసుతో బయటికి రావటం ఒకేసారి జరిగాయి. దివ్యని సూట్ కేసుని కాదంబిని చూస్తూనే తీక్షణంగా ఏంటిది అని అంది. అలా అంటుండగానే వరలక్ష్మి దివ్య చెయ్యి పట్టుకుని లాక్కెళ్తున్నంత వేగంగా గేటుకేసి నడిపిస్తూ, ఏమిటో ఇంకా చెప్పాలా? నీ మొగుణ్ణడుగు, నీ మనసుని అడుగు. స్నేహం పేరుతో డబ్బు కోసం నా కూతురి జీవితాన్ని సర్వనాశనం చేశావు. నీతో మాట్లాడటమే వృధా, పద దివ్య అని అంటూ కూతురుతో కలిసే ఆటో ఎక్కేసింది. పరమేశం ఎప్పట్లాగే భార్యని అనుసరించాడు. కాలచక్రంలో 10 ఏళ్లు గడిచాయి. కలెక్టర్ కారులో నుంచి పట్టుచీర, సింపుల్ నగతో హుందాగా బాబా గుడి ముందు ఆగింది దివ్య. స్ఫురద్ రూపంలో ఫుల్ సూట్ ధరించిన భర్త, దివ్య తల్లిదండ్రులు ఆమె వెంట ఉన్నారు. దర్శనం అయిన తర్వాత బయటకొచ్చిన వరుసలో కూర్చున్న బిచ్చగాళ్లకు చిల్లర నాణేలు పంచుతూ వెళుతుంది వరలక్ష్మి. అప్పటికే పరమేశం, దివ్య, ఆమె భర్త కారులో కూర్చున్నారు. బిచ్చగాళ్ల వరుసలో ఒక వ్యక్తిని చూసి ఉలికిపాటుతో మళ్లీ చూసింది వరలక్ష్మి. సందేహం లేదు, ఆమె కాదంబినే. దూరంగా చెట్టు నీడలో శుష్కించిపోయి మట్టి కొట్టుకొని పడి ఉన్న భానుమూర్తి ఆమె కంట పడకపోలేదు. వాళ్ళిద్దరూ ఈ స్థితికి రావటానికి కారకుడైన పుత్రరత్నం ఉత్తేజ్ డ్రగ్స్ మాఫియాలో నేరస్తుడిగా అమెరికా జైల్లో మగ్గుతున్న విషయం వరలక్ష్మికి తెలిసే అవకాశం కూడా లేదు. మరుక్షణం తలను తిప్పుకొని మిగిలిన బిచ్చగాళ్లను పట్టించుకోకుండా గబగబా ఎవరో తరుముకొస్తున్నట్లుగా కారు వైపు నడిచింది వరలక్ష్మి. అభయహస్తంతో చిరునవ్వులు చిందించే బాబాగారి గుడి ముంగిట యాచకుల్లో కాదంబిని లాంటి వాళ్ళుండటం వాళ్ళ స్వయంకృతాపరాధమే. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్ అండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయటం మర్చిపోవద్దు.